కాకాని గోవర్ధన్ రెడ్డి మాజీ మంత్రి, వైసీపీ కీలక నేత, ఆయనకి మరో షాక్ అయితే తగిలింది. ఆయన మద్యం డంప్ కేసులో 17వ తేదీ వరకు రిమాండ్ విధించింది కోర్టు. అక్రమంగా మద్యం డంప్ చేసిన కేసులో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి కోర్టు ఈ నెల 17 వరకు రిమాండ్ విధించింది. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట ఎక్సైజ్ పోలీసులు నమోదు చేసిన ఈ కేసులో కాకాని A8గా పీటీ వారెంట్పై 4వ అదనపు జిల్లా కోర్టులో హాజరుపరిచారు. ఇరుపక్షాల వాదనల అనంతరం కాకానికి న్యాయాధికారి రిమాండ్ విధిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. గత సార్వత్రిక ఎన్నికల సమయంలో సర్వేపల్లి నియోజకవర్గం పొదలకూరు మండలం విడవూరు, ముత్తుకూరు మండలం పంటపాలెంలో 69,000 మద్యం సీసాలు డంపుని ఎక్సైజ్ ఫ్లయింగ్ స్క్వాడ్ స్వాధీనం చేసుకుంది. అప్పట్లో ఇద్దరు వైసీపీ నాయకులను అదుపులో తీసుకుని కేసును ఎక్సైజ్ అధికారులకు అప్పగించారు. అయితే వైసీపీ అధికారులు ఉండడంతో ఆ కేసును అంతటితో ముగించారు. ఈ కేసును తిరగదోడాలని పొదలకూరుకు చెందిన కూరపాటి విజయబాబు ఇటీవల ఫిర్యాదు చేశారు. ఈ కేసుని రీఓపెన్ చేస్తే తన వద్ద ఉన్న ఆధారాలు సమర్పిస్తానని ఎక్సైజ్ శాఖకు తెలిపారు. విజయబాబు ఫిర్యాదు ఆధారంగా దర్యాప్తు ప్రారంభించిన ఎక్సైజ్ పోలీసులు ఈ కేసులో కాకానిగా A8గా నిర్ధారించారు. పట్టుబడిన 69,000 బాటిళ్లు ఏ షాపు నుంచి ఏ తేదీన వెళ్లాయనే అంశాలపై A1 Surender రెడ్డిని విచారించే క్రమంలో ఈ వ్యవహారంలో కాకానికి ఉన్న లింక్ బయటపడింది. అతని కాల్ లిస్ట్ పరిశీలించగా ఆ 2 రోజులు కాకానితో ఎక్కువ సార్లు మాట్లాడినట్టు తేలింది. సర్వేపల్లి నియోజకవర్గ పరిధిలో మొత్తం 35 ప్రభుత్వ మద్యం దుకాణాలు ఉండగా వాటిలో 25 దుకాణాల నుంచి అదనంగా అమ్ముడుపోయినట్లు రికార్డైంది. ఆ షాపుల్లో సగటు అమ్మకం రోజుకి 1000 బాటిళ్లు అయితే దానికి అదనంగా 1800 నుంచి 2000 బాటిళ్లు చొప్పున సుమారు 80,000 నుంచి 1,00,000 బాటిళ్లు ఆ 2 రోజుల్లో డంప్ కిందకు వెళ్ళినట్టు ఎక్సైజ్ అధికారులు గుర్తించారు. మొత్తానికి కాకాని గోవర్ధన్ రెడ్డి ఇప్పుడు మొన్న అరెస్ట్ అయిన కేసు వేరు, ఇప్పుడు మళ్ళీ పీటీ వారెంట్తో ఈ కేసు. అంటే ఇక కాకాని కూడా బెయిల్ మీద బయటకు వచ్చే సమయంలో మళ్ళీ కొత్త కేసులు, పీటీ వారెంట్లు, అరెస్టులు, ఈయన కూడా కొన్నాళ్ళు జైల్లో అయితే ఖచ్చితంగా ఉండే అవకాశం ఉంది. ప్రస్తుతం రిమాండ్కి అయితే కొనసాగుతున్నారు.